హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే మన జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళ మనం ఈ సంవత్సరం ఒక ఏడెనిమిది రకాల ప్రోడక్ట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మొన్న మనం చూసుకున్నట్లయితే రుద్రాత్రి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. ఈరోజు వచ్చేసి పండాకు తెగులుకు ఒక రైతుకు సమస్య మీద మన షాప్కు వారం క్రితం రావడం జరిగింది. ఆ రైతుకు మనం డేంజర్ అనే మందు ఇవ్వడం జరిగింది. ఎట్లా పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది, ఆ రైతు స్ప్రే చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్ ఏమైనా ఉందా, ఎన్ని రోగాలకి ఇది పనిచేసింది అనే దాని గురించి మనం ఈరోజు క్లియర్ కట్లో కంటెంట్ రూపంలో తెలుసుకుందాం. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు రైతులు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ముందుగా మనం వచ్చేసి ఈరోజు ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఉప్పేడు గ్రామానికి చెందిన రైతు అన్నగారు ప్రసాద్ చేనుకు రావడం జరిగింది. అన్నగారికి ఇంతకుముందు ఏ ప్రాబ్లం వచ్చి ఈ మందు తీసుకున్నారు, ఈ మందు గురించి ఎట్లా తెలుసుకున్నారు, ఎంత రేటు పడుతుంది, దీన్ని ఎంత మోతాదులో వాడుకోవాలి, ఇందులో ఏమైనా కలిపి స్ప్రే చేశారా లేకపోతే వగేరా సమస్య సమా సమాచారం మొత్తం కూడా మనం అన్న దగ్గర నుండి తెలుసుకుందాం. అన్నగారు నమస్తే.
నమస్తే అండి.
ఈ మందు అసలు ఎట్లా తెలుసుకున్నారు మీరు?
అంటే ఇంతకుముందు వేరే వాళ్ళు ఒకరు యూజ్ చేశారండి. మా కాడ ఒక షాప్ ఉంది. ఆ షాప్ పేరు వచ్చేసి ఉప్పేడు గొల్లగూడెంలో ప్రజెంట్ షాప్ ఉంది, జనపతిరావు గారిది, శ్రీ లక్ష్మి లక్ష్మీ దుర్గ వాళ్ళది. అక్కడికి వెళ్ళి అడిగాము. అంటే ఎర్ర తెగులు కొట్టితే రిజల్ట్ బాగుందని చెప్పారు. మేము కూడా తీసుకొచ్చి కొట్టాము. కొట్టాక మాకు అర్థమైంది ఏంటంటే రిజల్ట్ మాత్రం సూపర్గా ఉన్నది. ఈ మందు యూజ్ చే
ఇప్పటికి మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
వారం అవుతుందండి ప్రజెంట్. చూడండి, మేము స్ప్రే చేసిన తర్వాత వచ్చిన కొమ్మలు చూడండి అంతా.
వారం వారం రోజులు అవుతుంది ఇది స్ప్రే చేసి.
అవునండి.
ఇంతకుముందు ఈ పర్టికులర్గా మీరు ఈ పండాకు సమస్యకి ఏమైనా మందులు వాడారా?
మామూలుగా వే వేరే వాడామండి. దానివల్ల మాకు రిజల్ట్ అయితే ఏమో అనిపించలేదు. ఇది కొట్టిన తర్వాత మాత్రం మంచి రిజల్ట్ అనిపించింది. అందుకోసమని చెప్తున్నాము. ఇది కొట్టిన తర్వాత చాలా అంటే చాలా ఎర్ర తెగులు పోయేసి కొమ్మలు మాత్రం మంచిగా వచ్చాయి. ప్రజెంట్ ఇవి చూడండి, మస్తు బాగానే ఉన్నాయి, కనిపిస్తున్నాయి. ఇది ఇదేమీ లేదు, సింగిల్గానే వాడడము, ఒక్కటే స్ప్రే చేసినాము.
ఇది ఓన్లీ ఇది ఒక్కటి సోలోగానే స్ప్రే చేయాలి.
దానివల్ల మాత్రం రిజల్ట్ మంచిగా ఉన్నది.
ఒక్కసారి నేను కూడా ఇప్పుడు చేను ఏ విధంగా రిజల్ట్ వచ్చింది, ఈ డేంజర్ అనే మందు వాడడం వల్ల ఇగురు వచ్చిందా లేకపోతే ఎట్లయిందా కూడా మీకు కూడా వీడియోలో ఇప్పుడు నేను చూపిస్తా, ఒక్కసారి చూడండి.
ఒకసారి
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదంతా పండాకు వచ్చిన చేనండి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ కింద మొత్తం చూసుకున్నట్టయితే అదంతా పండాకు వచ్చింది. మన జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది స్ప్రే చేసి ఈ రోజుకు ఐదు రోజులు పూర్తి అయిపోయి ఆరవ రోజు అని అన్నగారు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు కూడా, ఇది ఈ ఆకు వరకు పండాకు వచ్చింది. ఇక్కడ ఈ ఆకు కూడా పండ లైట్ పసుపు రంగులో ఉంది.
వచ్చే కొమ్మలు మాత్రం లేత చిగురు నల్లగా వచ్చింది.
ఇక్కడ వచ్చే చిగురు మాత్రం నల్లగా వస్తుంది. పండాకు వచ్చిందని మాత్రం ఎవరు కూడా బాగు చేయలేరు. కాకపోతే వచ్చే చిగురు మాత్రం నల్లగా నీట్గా షైనింగ్తో రావడం జరుగుద్ది. ఇక్కడ చూసుకోండి మీరు కూడా.
అక్కడ ఇక్కడ అని ఏం లేదు, ప్రతి చోట కూడా పండాకు అనేది మారిపోయి చిగురు రావడం జరుగుతుంది.
ప్రతి చోట పండాకు అనేది పోయేసి కొత్త చిగురు అయితే వస్తుంది.
ఇట్లా కొత్త చిగురు అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ చెట్టు చూసుకున్నది పక్క బ్రాంచ్కు ఇట్లా పండాకు రావడం జరిగింది, ఇవి రాలిపోవడం జరుగుతుంది.
ఈ ఈ చెట్టు కూడా చూడండి,
ఇది కూడా ఇక్కడ చూడొచ్చు,
పండాకు నివారణకు డేంజర్ మందు అనేది బాగా పనిచేయడం జరుగుతుంది రైతు సోదరులకు, రైతు వారికి.
ఒకసారి చూసుకోవచ్చు. చేను మొత్తం కూడా షైనింగ్ రావడం జరుగుతుంది. ఇక్కడ స్టార్టింగ్ స్టేజ్లో రైతు వాడడం జరిగింది. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న రైతు వాడడం వల్ల మొత్తం కంప్లీట్గా చేను అనేది మొత్తం మారిపోవడం జరిగింది, ఆగిపోయింది, వేరే చెట్టుకు రావట్లేదు. మంచిగా నీట్గా రావడం జరుగుతుంది. ఇంకా కూడా మనం రైతుని అడిగి రైతుని అడిగి మనం ఇంకా తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఏ రేటుకు మీకు షాప్ అతను ఇవ్వడం జరిగింది?
మన ఇది మనకు వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు పడింది ఒక ఎకరానికి వచ్చేసి. దీన్ని మనం వచ్చేసి ఏడు ట్యాంకుల వరకు స్ప్రే చేసాం ఎకరంలో తైవాన్ పంపుతోటి. కొట్టిన తర్వాత రిజల్ట్ మాత్రం సూపర్గా ఉన్నది.
ఐదు రోజులు పూర్తయిపోయి ఆరో రోజా ఏడవ రోజా?
ఆ రోజు వరకు అంతే అండి, ఆరు రోజులు.
ఒక రోజు అటు ఇటైనా ఇప్పుడు వారం రోజులలో కంప్లీట్గా చైన్ అనేది మాత్రం మారడం మాత్రం కంపల్సరీ పక్కా జరగడం జరుగుద్ది. ఇంతకుముందు మీరు బ్రాండ్లు కూడా వాడారన్నారు మీకు.
మామూలు న్యాచురల్ అంటే వేరే కంపెనీ కూడా వాడాము దీనికి, ఈ తెగుళ్ళ కోసమే. అంతగానో మనకు రిజల్ట్ ఏమి అనిపించలేదు. దాని తర్వాత ఇది మాత్రం మంచిగా పనిచేసింది.
చేను మొత్తం కూడా అన్నగారిది మొత్తం ఇక్కడ చూసుకున్నైతే ఎక్కడ చూసుకున్నా కానీ పసుపు రంగులో చాలా వరకు మారడం ఉండడం జరిగింది. మన దగ్గరికి వచ్చినప్పుడు ఇది JP agri crop car danger వాడండి, కంపల్సరీ మీకు రిజల్ట్ అనేది మీకు వారం రోజుల్లో కంపల్సరీ వస్తుంది. మీకు వేరే చెట్టుకు వ్యాపించదు, వచ్చిన చెట్టు కూడా డెవలప్మెంట్ అనేది కంపల్సరీ ఉండడం జరుగుతుందని చెప్పి అన్నగారికి మనం ఈ డేంజర్ అనే మందు ఇవ్వడం జరిగింది. దీన్ని ఎక్కడ తీసుకున్నావు, ఎట్లా తీసుకున్నారు కూడా చెప్పండి.
ఇది ఉప్పేడు గొల్లగూడెం నందు తీసుకున్నామండి, శ్రీ లక్ష్మీ దుర్గా షాపు దగ్గర
శ్రీ లక్ష్మీ దుర్గా షాప్లో తీసుకున్నారు.
తీసుకున్నామా.
తొమ్మిది వందలు పెట్టి కాస్ట్ పెట్టి తీసుకొని ఏడు ట్యాంకులు స్ప్రే చేశారు.
తొమ్మిది వందలు పెట్టి తీసుకున్నాం. ఏడే ట్యాంకులు చేసామండి ఎకరానికి.
ఇది ఇది ఓన్లీ పండాకేనా, ఇంకా వేరే సమస్య కూడా ఏమన్నా పనిచేసి?
ఇంకా పండాకు అంటే పండాకు అంటే మెయిన్ పండాకు అని తీసుకున్నామండి ఈ ప్రోడక్టు. కంకర తెగులు రావడం వల్ల దానివల్ల కొమ్మలు వచ్చాయి. కొమ్మలు వచ్చినాయి కూడా, వచ్చిన ఆకులు కూడా మంచి నీట్గా వచ్చాయి.
ఇక్కడ చూసుకోవచ్చు, చేను కూడా మొత్తం కూడా మెతకగా మెతక మెతక బారిపోవడం జరిగింది.
మెత్తదనం అంటే బిరసబారలేదు ఇక
ఎందుకంటే మనకి ఎప్పుడైతే గ్రోతింగ్ రావడం జరుగుద్దో, మెతకగా వచ్చే గ్రో గ్రోతింగ్ ఎప్పుడైతే వస్తుందో అట్లా వచ్చినప్పుడు మాత్రమే ఈ పర్టికులర్గా మన ఈ పండాకు సమస్య ఏదైతే ఉందో దానికి పర్టికులర్గా పనిచేసే అవకాశం ఉంటుంది.
కొమ్మలు అనేవి ఎక్కువ వస్తూ ఉన్నాయి.
ఇట్లా గనక ప్రతి ఒక్క రైతు గనక అవగాహన తెచ్చుకొని గనక వాడినట్టయితే రైతుకు మెయిన్ సమస్య ఇప్పుడు ఈ పండాకు సమస్య ఈ జనవరిలో మనకు అటాక్ కావడం జరుగుద్ది. డిసెంబర్ లాస్ట్ నుంచి జనవరి మొత్తం కూడా ఉండడం జరుగుద్ది. ఇది అప్ టు తర్వాత ఇటువంటి ప్రాబ్లం రాదండి. ఎందుకంటే క్రాప్ అనేది సెట్ కావడం జరుగుద్ది. చెట్టు ఆటుపోట్లకు గురయ్యేది కూడా ఈ నెల రోజులే. ఫస్ట్ క్రాప్ సెట్ అయినాక కొన్ని చేనులు బలవంతమైన సారవంతమైన నేలలు అంటే మాత్రం ఎటువంటి పండాకు సమస్య రాదు. నాలుగు రోజులు చేను పెరిగి ఎదుగుదల ఆగిపోయినా కానీ తర్వాత మళ్ళీ క్రాప్ కటింగ్ కట్ చేయంగానే యథావిధిగా మళ్ళీ సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొద్దిగా సారం సారం తక్కువ నేలల్లో ఏంటంటే ఈ పండాకు సమస్య అనేది ఎక్కువ ఉండడం జరుగుద్ది. ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఇలాంటి ప్రోడక్ట్లు కనుక వాడుకున్నట్టయితే చెట్టు ఆటుపోట్లకు గురి కాకుండా ఈ పండాకు సమస్య అనేది మెయిన్ కూడా మనకు వచ్చినప్పుడు ఆకు రాలిపోవడం, పిందెలు రాలిపోవడం, చివరంతా వేస్ట్, ఈ తల క్రాప్ ఏదైతే ఉందో అదంతా వేస్ట్ కావడం జరుగుద్ది.
నెక్స్ట్
అట్లా వేస్ట్ కాకుండా ఉండాలి, మనకు మంచి దిగుబడి రావాలనుకుంటే మాత్రం డేంజర్ అనే మందు కంపల్సరీ మీరు ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ కనుక కలిపి కనుక స్ప్రే చేసినట్టయితే పక్కాగా మీకు ఎవరికైతే పండాకు సమస్య ఏదైతే ఉందో కంపల్సరీ మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. మంచిగా మళ్ళీ మీ చేను యథావిధిగా ఇప్పుడు ఈ చేను అయితే ఎట్లా మారిపోయింది ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం కూడా మళ్ళీ గ్రీనిష్గా రావడం జరిగింది. ఒకప్పుడు ఎరుపు రంగులో ఉన్న చేను మళ్ళీ వారం రోజులలో కంప్లీట్గా మారడం జరిగింది. ఇంకా వారం రోజులలో ఇంకా కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అన్నగారు ఇప్పుడు ఇందులో ఏమైనా కలిపారా?
లేదండి, సింగిల్గానే వాడాం ప్రజెంట్, ఏమీ వాడలేదు.
సింగిల్గానే స్ప్రే చేశారు మీరు. మీరైతే ఫుల్ సాటిస్ఫాక్షన్. రైతులకు ఇచ్చే మెసేజ్ ఏంటి మీరు అసలు?
దీన్ని రైతు వారిగా నేను కూడా మిర్చి చేసినాం కాబట్టి డేంజర్ అనేది అనేది వాడుకోవచ్చు. కంకర తెగులుకు మాత్రం బాగా పనిచేస్తుంది.
పండాకు సమస్యకైతే మాత్రం పర్టికులర్గా నీకు కంకర తెగులన్నా, పండాకన్నా, ఎర్ర తెగులన్నా కొన్ని ఏరియాలో తెలుగుదేశం అని కూడా అంటూ అంటారు.
పండాకు సమస్య పనిచేస్తుంది అన్న రైనా అదే కానీ దాని వరకైనా.
పేర్లు వేరైనా కానీ ఈ మందు అనేది మాత్రం కంపల్సరీ. ఇది మన లాస్ట్ ఇయర్లో కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఇది ఫస్ట్ ఫీడ్బ్యాక్ అండి. కంపల్సరీ మీకు వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళ డేంజర్ అనే మందు మాత్రం ఎకరానికి పావు లీటర్ వాడండి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.